హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ గవర్నమెంటు ఇందిరమ్మ ఇండ్ల పేరిట అందరికీ నిరుపేదలకు ఇండ్లు అనేది నిర్మించి ఇస్తున్న మాట మీ అందరికీ తెలిసిన విషయమే కదా. అయితే ఫస్ట్ దఫా అంటే ఎల్ వన్ లిస్టు వాళ్ళకు ఎవరికైతే కట్టుకోవడానికి స్థలం ఉన్నదో వారికైతే ఫస్ట్గా అవకాశం అనేది ఇవ్వడం అంటూ జరిగింది. అది చాకచక్యంగా పనులు కూడా నడుస్తున్నాయి. కొన్ని సెకండ్ దశలో నిర్మాణంలో ఉన్నాయి, వారికి కూడా డబ్బులు అనేది వేయడం అంటూ జరిగింది. అయితే కొంతమందికి కట్టుకోవడానికి అసలు డబ్బులు లేని పరిస్థితుల్లో కొంతమంది ఉన్నారు. ఆ ఉన్నవారికి కూడా కొన్ని విధాల వారికి డబ్బులు అనేది అరేంజ్ చేసి కట్టించి ఇవ్వడం అంటూ జరుగుతుందండి. అయితే ప్రభుత్వం కూడా కొంచెం వెనకడుగు వేసింది. ఎవరైతే బేస్మెంట్ లెవెల్ కట్టి ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు లక్ష రూపాయలు ఇస్తామని ప్రకటించిన మాట వాస్తవమే గతంలో. అయితే ప్రస్తుతం అయితే ఆ విషయం కూడా కొంచెం వెనక్కి తీసుకున్నట్టుగా తెలుస్తున్నది. వారికి మొదలుగా లక్ష రూపాయలు ఇచ్చిన తర్వాత నిర్మించుకునే అవకాశాన్ని అయితే కల్పించిందండి. ఇకపోతే మనం మాట్లాడుకోవాల్సింది ఎల్ టూ లిస్టు వాళ్ళకి. ఈ ఎల్ టూ లిస్టు వాళ్లకు ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పుడు గవర్నమెంటు నిర్మించి ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లే కానీ వారికి కేటాయించే అవకాశం తొందరలోనే ఉన్నది. అది ఆల్రెడీ మొదలైపోయింది కూడా. హైదరాబాదు మహానగరంలో చాలా మటుకు కట్టిన ఇండ్లను ఎల్ టూ లిస్టు వాళ్లకు అందజేయడం అంటూ జరుగుతుంది. అయితే మనం ప్రస్తుతం ఇప్పుడు కొత్త టెక్నాలజీ అంటే గతంలోనే ఉన్నది, చాలా రోజుల నుంచే ఉన్నది, కానీ అది నిర్మించుకోవడానికి చాలామంది ఆసక్తి అనేది చూపించలేకపోతున్నారు. అయితే అత్యాధునిక టెక్నాలజీ ద్వారా ఈ ఇళ్ళను అనేది నిర్మించుకొని మంచిగానే ఉండడం అంటూ జరుగుతుంది. అయితే గవర్నమెంట్ దృష్టికి కొందరు మేధావులు ఈ విషయం అనేది గవర్నమెంట్ దృష్టికి తీసుకొని వెళ్ళడం అంటూ జరిగింది. అందుకు గవర్నమెంట్ కూడా సుముఖంగా తెలియజేయడం అంటూ జరిగింది. అయితే ఎల్ టూ లిస్ట్ వారికి ఎవరైతే వాళ్లకు ప్రస్తుతం స్థలము లేదో వాళ్లకు స్థలము కేటాయించి ఈ షేర్ వాల్ టెక్నాలజీ అనే పేరిట కొత్తగా ఇండ్లు నిర్మించి ఇచ్చే ఆలోచన గవర్నమెంట్ చేస్తున్నది. ఆల్రెడీ దానికి మోడల్ హౌస్ కూడా రెండు మూడు చోట్ల నిర్మించడం అంటూ జరిగింది. ఇది దాదాపు అరవై నుంచి డెబ్బై సంవత్సరాల కాలం పాటు ఉండే అవకాశం అయితే ఖచ్చితంగా ఉన్నదని మేధావులు చెప్తున్నారు. అయితే దీనికి కాను ఖర్చు అతి తక్కువనే పడుతుంది. అలాగే ఎటువంటి ఇటుకలను కూడా వాడవలసిన అవసరం లేదు. కేవలము డస్టు, కంకర, సిమెంట్ తోటే సలాకలు అనేది పిల్లర్లు, భీమ్ సలాకలు అటాచ్ చేసి ఆ విధంగానే ఇప్పుడు మనం పిల్లర్లు ఏ విధంగా పోస్తారో గోడల నిర్మాణం కూడా అదే విధంగా పోసి, అయితే ఈ టెక్నాలజీ గతంలోనే ఉన్నది, కాకుంటే ఇప్పటి వరకు చాలామంది నిర్మించుకోలేకపోయారు. ఈ పద్ధతి అనేది ఇప్పుడు ఈ L-2 list వాళ్లకు గవర్నమెంట్ కట్టించి ఇచ్చే ఆలోచన చేస్తున్నది. ఇది త్వరలోనే అందరికీ దాదాపుగా అరవై గజాల లోపు స్థలాన్ని కేటాయించి ఈ ఇళ్ళనైతే నిర్మించి ఇవ్వాలని గవర్నమెంట్ చూస్తున్నది. దీనికి పదిహేను రోజుల కాల వ్యవధిలోనే ఈ ఇంటి నిర్మాణం అనేది పూర్తి కావడం అంటూ జరుగుతుంది. దీనికి ఆరుగురు కార్మికులు మాత్రమే పట్టే అవకాశం ఉన్నట్టుగా కూడా మేధావులు వాళ్ళు గతంలో ఈ టెక్నాలజీ పరంగా కట్టిన వారు చెప్తున్న మాట ప్రకారంగా మీ అందరికీ తెలియజేయడం అంటూ జరుగుతుంది. పదిహేను రోజుల కాల వ్యవధిలోనే ఈ ఇంటి నిర్మాణం పూర్తి అయ్యి పేదవారికి అందించే అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తున్నదండి. ఇది అత్యంత టెక్నాలజీ తోటి నిర్మించే అవకాశం అయితే ఉన్నది మనకు. అయితే ఇప్పుడు ఇది నిరుపేదలకే అందిస్తున్నారనేది వాస్తవము అని మనం అనుకుంటే పప్పులో కాలేసినట్టేనండి. దీనికి గవర్నమెంట్ తగిన చర్యలు తీసుకోక కలెక్టర్లకు ఇచ్చే అవకాశాన్ని బంద్ చేసి మళ్ళా రాజకీయ నాయకులకు అవకాశాన్ని కల్పించింది. ఇది త మన తెలంగాణ చాలా పెద్ద పొరపాటు అనేది చెప్పుకోవచ్చు, గవర్నమెంట్ చేసిన పొరపాటు. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజకీయ నాయకులకు మాత్రము ఇవ్వకూడదనేది ప్రతి ఒక్కరి ఆలోచన. నాకైతే వంద శాతం అదే ఆలోచన. రాజకీయ నాయకులు వాళ్ళు చాలా దుర్మార్గంగా ప్రజల నుండి డబ్బులు వసూలు చేసుకొని అందిస్తున్నారనేది వాస్తవం. అంటే వాస్తవం వంద శాతం బల్లగుద్ది మరి నేను చెప్పగలుగుతాను. ఎవడైతే పైసలు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి లంచము తీసుకొని ఈ ఇందిరమ్మ ఇండ్ల పేరిట వాళ్ళు రాజకీయ నాయకులు పైసలు వెనుకేసుకుంటున్నారనేది వాస్తవము. ఇది అవాస్తవం అయితే కాదండి. ఈ ఇలాంటి పద్ధతులు చేస్తే అసలైన అర్హునికి నిరుపేదకు ఇండ్ల లేకుండా జరుగుతుందనేది వాస్తవం. ఇది దయచేసి ఈ నిర్ణయాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా గవర్నమెంట్ ఆమోదించకూడదు. రాజకీయ నాయకులకు ఈ ఇటువంటి పనులు అప్పచెప్పకుండా ఉండడమే బెటరు. ఏది చేసినా కాంగ్రెస్ గవర్నమెంటే చేసిందనేది ప్రజలు భావిస్తారు కనుక ఏ రాజకీయ నాయకుడు వాడు అక్కడ ఉన్నాడు ఎమ్మెల్యే అని వాళ్ళకే అప్పచెప్పితే వాళ్ళు ఇక నేను చెప్పడం కాదు, అది వాస్తవంగా జరుగుతుంది, అదే జరుగుతుంది, వెనుకటి నుంచి అదే జరుగుతుంది. దాన్ని గవర్నమెంట్ తొలగిస్తేనే బాగుంటుంది అనేది నా ఆలోచన. నా ఆలోచన కాదండి, ప్రజల ఆలోచన కూడా అదే. ఎవరైతే నిరుపేదలకు అందకుండా పోతుందో అప్పుడు ఆ దుర్మార్గం ప్రతి ఒక్క నియోజకవర్గంలో జరిగినట్టే కదా. ఎవడైతే లంచం ఇచ్చి ఈ ఇందిరమ్మ ఇల్లు పొందుతున్నాడో వాడు దుర్మార్గుడే కదా. ఇచ్చినోడు పుచ్చుకున్నోడు.